నిన్న చెప్పాను కదా, ఒక అందమైన ఆడపిల్ల జీవితం మీకు కనిపించేలాగా వినిపించేలాగా చూపిస్తాను అని. ఈరోజు ఫస్ట్ ఎపిసోడ్. అసలు ఆ అమ్మాయి జీవితం గురించి చెప్పబోయే ముందు అసలు తను ఎలా పుట్టిందో తెలుసుకుందాం. తన తల్లిదండ్రులు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఇంట్లో ఒప్పించారు. కాకపోతే ఆ తండ్రి తల్లికి ఈ పెళ్లి ఇష్టం లేదు. ఒక మూడు నెలలు ఇంట్లోనే ఉంచుకుంది. ఆ తర్వాత కట్టుబట్టలతో ఒంటి మీద ఉన్న షర్టు కూడా లాక్కొని వాళ్ళిద్దరినీ మెడబెట్టి బయటకు గెంటేసిందంట ఆ తల్లి. ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, ఏం చేయాలో తెలియదు. వాళ్ళిద్దరూ పెద్దగా చదువుకోలేదు. సరే అని చెప్పి అదే ఊళ్ళో కాపురం ఉన్నారు. ఆ తండ్రి పనిలోకి వెళ్దామంటే ఎవరు పనిచ్చేవారు కాదు. ఎందుకో చెప్తాను. తను బాగా డబ్బులున్న వాళ్ళు, అందరి చేత ఈయన పని చేయించుకునేవారంట. ఈరోజు ఇతను పనిలోకి వస్తుంటే, అయ్యో మీరు రావద్దు, మీలాంటి పెద్దవాళ్ళు మా దాంట్లోకి పనిచేస్తే మేము తట్టుకోలేము అని అతన్ని ఎవరు పనిలోకి రానిచ్చేవారు కాదంట. కానీ భార్య అలా చూస్తూ ఊరుకోలేదు కదా, ఇల్లు గడవాలి కదా. ఆ భార్య ఆకులు కుట్టుకుంటూ పొలం పనులు చేసుకుంటూ ఆ భర్తని తన్ని చూసుకుంటూ హ్యాపీగా ఉన్నారంట. కానీ ఆవిడ తల్లిదండ్రులకి ఇది నచ్చలేదంట. ఒక మగాడు పోషించేది కానీ నువ్వు పోషించడం ఏంటి, మొగుడిని వదిలేసి వచ్చేసాయి, నేను మీకు ఇంకో పెళ్లి చేస్తాము అన్నారంట ఆవిడ తల్లిదండ్రులు. ప్రేమించి పెళ్లి చేసుకుంది కదండి, మనసు ఒప్పలేదు. కష్టమైన నష్టమైన నా భర్తతోనే ఉంటానంది ఆవిడ. సరే నీకు ఇది నచ్చకపోతే కనీసం వాడిని తీసుకుని ఇల్లెరకన్నా వచ్చేసాయి, ఒక పొలం మీ మొహాన్ని పాడేస్తాము, అది చూసుకొని మా కళ్ళ ముందే బ్రతండి అని తన తల్లిదండ్రులు అన్నారంట. అప్పుడు అతనికి నచ్చలేదంట. నేను ఇల్లరకం రాను, నా భార్యను నేను పోషించుకోగలుగుతాను అని వాళ్ళిద్దరూ ఒకే అండర్స్టాండింగ్ మీద అలా కాపురం చేసుకుంటూ ఉన్నారంట. అలా ఒక మూడు సంవత్సరాలు గడిచింది. ఆయనకి పని కూడా దొరకట్లేదు. ఆ భార్య సంపాదన మీద బ్రతుకుతున్నాడు భర్త. అప్పుడు ఒక దూరపు చుట్టం ఆయన దగ్గరికి వచ్చి, ఇక్కడ నీకెవ్వరు పనివ్వరు, రా నిన్ను టౌన్ తీసుకెళ్ళిపోయి నీకు అక్కడ ఉద్యోగం ఇప్పిస్తాను అన్నాడంట. అలాగే టౌన్ వెళ్ళారు. ఒక రెండు వందల యాభై రూపాయల జీతానికి ఆయన ఒక చోట పనిలో దిగాడు. సుఖంగా సంతోషంగా సాగుతుంది. ఇంకో రెండు సంవత్సరాలు గడిచింది. కానీ పిల్లలు లేరు. హాస్పిటల్కి తిరగడం మొదలుపెట్టారు. ఒక సంవత్సరంలో పండంటి ఆడబిడ్డకి జన్మనిచ్చారు. అదే మనం చెప్పుకోబోయే ఆడపిల్ల జీవితం. రేపటి ఎపిసోడ్లో ఆ బిడ్డను చూసిన ఆనందం ఆ తల్లిదండ్రులకి ఎలా ఉందో తెలుసుకుందాం.